Pawan Kalyan పై మరోసారి అంబటి రాంబాబు తనదైన శైలిలో విమర్శలు చేశారు. pawan kalyan అంటే తనకు గౌరవం ఉందని, ఆయన మంచి నటుడని అంబటి అన్నారు. కానీ రాజకీయాలకు పనికొచ్చే మనిషి కాదని అన్నారు. అంతేకాకుండా అగ్నికి వాయువు తోడైతే అంతా నాశనమే అన్నారు. పవన్ను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదారి ఈదినట్లేనని పేర్కొన్నారు.
చాలా సందర్భాల్లో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, pawan kalyan అనే వ్యక్తి నా గౌరవమే. pawan kalyan గారు అంటే నాకు ఏ విధమైనటువంటి అగౌరవం లేదు. చిరంజీవి గారి తమ్ముడు, మంచి సినిమా యాక్టరు, బ్రహ్మాండంగా సినిమాలు ఆడతాయి. మా కులంలో పుట్టినవారు, అగ్రస్థానానికి వెళ్ళిన వాళ్ళు సమాజంలో ఒక రంగంలో, we are like them. But కానీ నువ్వు చేస్తున్నది ఏమిటయ్యా, నాకు అర్థం కాలేదు. నిన్ను నమ్ముకున్న వాళ్ళు, మేము నమ్ముకోవాలా, ఎందుకంటే నీ సంగతి మాకు తెలుసు కాబట్టి. నిన్ను నమ్ముకున్న అమాయకమైన జనం ఉన్నారే, నిన్ను నమ్ముకున్న కులస్తులు ఉన్నారే, వాళ్ళేదో నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అనుకున్నారే, ముఖ్యమంత్రి కాకపోతే కాపోయావు, అసలు ముఖ్యమంత్రికి పనికిరారు అనేటువంటి పద్ధతుల్లో నువ్వు మాట్లాడుతున్నావంటే, నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక కాపు కులానికి చెందిన వ్యక్తిగా నేను అనేక సందర్భాల్లో చెప్పా, pawan kalyan గారు రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, pawan kalyan గారికి రాజకీయాలు తెలియవు, pawan kalyan గారిని నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టే, సోదరులారా నమ్మకండి అని అనేక సార్లు చెప్పాను నేను. అయినా సరే మా pawan kalyan, మా pawan kalyan, మా pawan kalyan సీఎం కావాలన్నారు. ఇవాళ అరవండి అని అడుగుతా ఉన్నా, pawan kalyan సీఎం కావాలని కోరుకునే వాళ్ళు ఇవాళ pawan kalyan సీఎంగా చూడలేకపోతే, కనీసం వినలేకపోతే చంద్రబాబు సీఎం అని అంటారా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు సీఎం అని అనండి. ఇవాళ చాలా సందర్భాల్లో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, pawan kalyan అనే వ్యక్తి నా గౌరవమే. pawan kalyan గారు అంటే నాకు ఏ విధమైనటువంటి